నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు అయితే పాదయాత్ర అయితే బయలుదేరినా, అంటే ఇక్కడి నుంచి రాజంపేట నుంచి తిరుమలకి అయితే బయలుదేరినాం అనమాట. ఇది భానుస్వామి అని చెల్లోపల్లి పెద్ద ఆయన అయితే పాదయాత్ర, ఇది ముప్పై రెండవ పాదయాత్ర. సో చాలామంది జనాలు అయితే వస్తారు. నేను కోవిడ్కి పోకముందు చాలాసార్లు పోయినా నేను. ఇది కోవిడ్ నుంచి వచ్చిన తర్వాత చాలా చాలా ఏళ్ళు అయిపోయింది, దగ్గర దగ్గర నాలుగైదేళ్ళు అయిపోయింది వెళ్ళిపోయి నేను పోయి పాదయాత్ర. సో భానుస్వామి అయితే కంటిన్యూగా పోతానే ఉన్నాడు. ఇప్పుడు ముప్పై రెండు సార్లు అయితే పాదయాత్ర చేసినాడు ఆయన. సో చాలా పెద్ద ఆయన అనమాట. మొత్తం ఈ పాదయాత్ర మూడు రోజులు ఉంటుంది. సో ఫస్ట్ రోజు వచ్చి కోడూరు దగ్గర దగ్గరకు వెళ్తాము, రెండో రోజు కుక్కలదొడ్డి దగ్గరికి అయితే పోతాము, మూడో రోజు డైరెక్ట్ అంటే అడవిలోంచి పోతాం. కుక్కలదొడ్డి నుంచి అడవిలోకి దోవ ఉంది, అడవిలో నుంచి కొండలపైకి దోవ ఉంది. సో మూడో రోజు కొండపైకి అయితే వెళ్ళిపోతాము. మూడు రోజులు దర్శనం అయితే అయిపోతుంది. మూడో మూడో రోజు నైట్ కల్లా దర్శనం అయితే అయిపోతుంది. ఇంకా నాలుగో రోజు పొద్దున్నే కానీ లేదంటే ఆ రోజే రాత్రి రాత్రి కూడా వచ్చేస్తారు చాలామంది. సో నేను కూడా లగేజ్ కూడా సర్దేసుకున్నా. ఈ లగేజ్ మోయాలంటేనే ఇప్పుడు పెద్ద తలకాయ నొప్పి. అంటే నడిచి వెళ్ళిపోవడం అంటే దేవుడి దేవాల దేవుడి మీద భారం వేసి వెళ్ళిపోవచ్చు, కానీ ఈ లగేజ్ అంటే మూడు రోజులు కదా. సో మూడు రోజుల గుడలు, అలాగే బెడ్షీట్, ఇంకా బ్రష్లు, పేస్ట్లు, ఇంకా అన్నీ దాంట్లోనే ఉన్నాయన్నమాట. చలికోటు, అందులో ఇప్పుడు బాగా మంచు కురుస్తుంది. సో చలి అయితే భయంకరంగా ఉంటుంది. ఇంకా మూడు రోజులు వాళ్ళు పొద్దున పూట టిఫిన్ కానీ, మధ్యాహ్నం అన్నం కానీ, నైట్ అన్నం నైట్ అన్నం కానీ అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు. దోమలు ఇంకా ఫ్రూట్స్ కూడా పంచేవాళ్ళు ఉంటారు, మజ్జిగ పంచేవాళ్ళు ఉంటారు, ఇవన్నీ కూడా ఉంటాయి. సో అవన్నీ కూడా చూపిస్తాను నేను. మామూలుగా నేను ఎప్పుడు పాదయాత్ర పోయినా కూడా వాళ్ళు పెట్టేది ఎప్పుడు నేను తినలే, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉంటారని. కానీ ఇప్పుడు ఖచ్చితంగా నేను వాళ్ళతో పాటే ఆ జనాలు కూడా పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం అన్నము, రాత్రి ఇదంతా కూడా మూడు పూట్ల వాళ్ళ దగ్గరే తింటా. సో అది కూడా చూపిస్తాను నేను, మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది డే వన్ అనమాట, ఇది మొదటి రోజు. సో ఏమైతే పొద్దు పొద్దున్నే అయితే లేచి రెడీ అయింది, వెళ్ళిపోతుంది భయపడి. ఏమో కూడా ఆశ అనమాట, నేను కూడా రావాలా పాదయాత్ర నడచాలని. ఈ నుంచి పడికిట్లో ఒక రెండు మూడు సార్లు దిగి రాపో మళ్ళీ పోదామని చెప్తాను నేను, ఎందుకంటే ఆమె నడచలేదు, ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి అలవాటు అయిపోయింది, బయటికి పోవాలి పోదు కాబట్టి ఆమెకు నడచడం అలవాటు లేదు. నాకు కూడా అలా నడచడం అలవాటు తప్పిపోయింది. సో ఇదంతా కాదు కానీ కొన్ని వందల మంది జనాలు అయితే వస్తారు. ఇక్కడి నుంచి రాజంపేట నుంచి కొంతమంది అయితే వస్తారు, మళ్ళీ పుల్లంపేట నుంచి జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు, కోడూరు నుంచి జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు, అటు సెట్టుగుంట నుంచి జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇట్లా కొంతమంది అంటే ఆ ఊర్లోకి వచ్చేప్పటికి కొంతమంది జాయిన్ అవుతూ ఉంటారు. ఇంకా డైరెక్ట్ కుక్కలదొడ్డి నుంచి రెండు రోజుల తర్వాత మూడో రోజు కుప్పలు కుప్పలుగా సో బస్సులలో దిగి కార్లలో దిగి అక్కడ ఆ నుంచి మాతో పాటు వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. సో అది మూడో రోజు అనమాట. ఇది మొదటి రోజు. ఇప్పుడైతే వాళ్ళు ఆల్రెడీ మూడు గంటల నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. మేము మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరాలి కాబట్టి నేను మా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నా. వాళ్ళు వచ్చిన తర్వాత జనాలను అయితే చూపిస్తా. బల్లె అయితే ఉంటుంది, చెక్క భజన అన్నీ కూడా బాగుంటాయి. సో మీరు లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఏం మొహం మార్చేసినావా? సర్లే అయితే పైసా ఎదుర్రా సెండాపి.
ఎదుర్రా గొర్రె.
కరుగుతుంది పోయి గడ్డ.
సరే అయితే బాయ్. వాళ్ళు కూడా వచ్చేసినారు జనాలు దగ్గరికి, పాటలు వస్తున్నాయి. సరే అయితే చెప్పులు కూడా లేంగా అంటే బాయ్, జాగ్రత్త.
Shri Balaji physiotherapy hospital Rajampet మరియు నందలూరు. కీళ్లు, కండరాలు, వెన్నెముక, నరములకు సంబంధించిన మొండి సమస్యలు, నొప్పులతో బాధపడుతున్న వారికి శుభవార్త. మీరు కీళ్లు, కండరాలు, నొప్పులతో బాధపడుతున్నారా? వెన్నెముక, మెడ, నడుము నొప్పులు తగ్గటం లేదా? పక్షవాతం వచ్చి రోజులు గడుస్తున్నా కాళ్ళు చేతులు సరిగ్గా పనిచేయటం లేదా? విరిగిన కీళ్లు, ఎముకలు ఆపరేషన్ తర్వాత, మోకాల మార్పిడి తర్వాత కీళ్లలో కదలిక సాధారణ స్థితికి రావటం లేదా? మీ బరువు పెరిగి పొట్ట, నడుము మరియు ఇతర భాగాల్లో కొవ్వు, నీరు చేరి చాలా లావుగా అయిపోతున్నారా? అయితే వెంటనే సంప్రదించండి డాక్టర్ బి నాగాంజనేయులు, న్యూరాలజీ మరియు నరాల స్పెషలిస్ట్. వీరి ఆధ్వర్యంలో రాజంపేట మరియు నందలూరు పట్టణ ప్రజలకు చక్కటి అవకాశము. అత్యాధునిక పద్ధతిలో ఎముకలు, కీళ్లు, కండరాలు, వెన్నెముక మొదలగు వాటికి సంబంధించిన మొండి సమస్యలకు ఫిజియోథెరపీ ద్వారా చికిత్స చేయబడును. అత్యంత అనుభవంతో కొనసాగుతున్న హాస్పిటల్ శ్రీ బాలాజీ ఫిజియోథెరపీ హాస్పిటల్ మన రాజంపేట బండరాల వీధిలో మరియు నందలూరు టంగుటూరు రోడ్డు బస్టాండ్ దగ్గర కలదు. మా ప్రత్యేకతలు: స్త్రీలకు ప్రత్యేకంగా లేడీ డాక్టర్లచే వైద్యం చేయబడును. పక్షవాతం, నడుము నొప్పి, మోకాల నొప్పులు, మెడ నొప్పి, బెరుకులు, కీళ్ళ అరుగుదల, కండరాలు మరియు నరాల బలహీనత, మూతి వంకర, పోలియో, బుద్ధిమందత, కాళ్ళు చేతులు తిమ్మిర్లు, అధిక బరువు తగ్గించుటకు మొదలగు వాటికి చికిత్స చేయబడును. హాస్పిటల్ కు రాలేని వారికి ఇంటి వద్ద వైద్యం చేయు సదుపాయం కలదు. మరింత ఆలస్యం విచ్చేయండి. శ్రీ బాలాజీ ఫిజియోథెరపీ హాస్పిటల్, రాజంపేట మరియు Nandaluru. Cell number seven zero three six zero four three four five three మరియు nine seven zero double five nine one eight four seven.
ఇది మా ఇది ఈ నుంచి చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు. భానుస్వామి ఏడా? స్వామిని చూపిస్తా చూడండి, ఎంత పెద్ద స్వామి చూడండి. ముప్పై రెండు సార్లు పాదయాత్ర చేసాం ఇప్పటికి.
బ్యాగులు అయితే మేము బ్యాగులకు సపరేట్గా బండి అయితే ఇచ్చారు, అందుకోసం బ్యాగులు అయితే దీంట్లో పెడుతున్నాము. సో అది చూశారు కదా జనాలు ఎంతమంది వచ్చినారో. ఇది ఓన్లీ రాజంపేటలో ఆ ఊర్లోంచి వచ్చే అదే చెల్లోపల్లి నుంచి అయితే వచ్చిన వాళ్ళు, ఇంకా రాజంపేట టౌన్లో ఉండే వాళ్ళు అంతా వచ్చినారు. టిఫిన్ వచ్చేసరికి టౌన్ దాటుకున్న తర్వాత అనమాట. ఇంకా పోను పోను అందరూ జనాలంతా వీళ్ళలోని గుంపులో పోయింది అన్నట్టు దూరుతూ ఉంటారు. కుక్కలు దొరికి పోయిన తర్వాత ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఇసుక బండి కూడా రాలదనమాట కింద అట్లుంటారు. ప్రజెంట్ ఇప్పుడు మేము వాళ్ళని దాటుకొని బైపాస్లో అయితే పోతున్నాము. టిఫిన్ వచ్చి అయ్యప్ప గుడి కానీ లేదంటే కళ్యాణ మండపం ఉంది, రెండు ఈ రెండు చోట్ల పెడతారు మామూలుగా. ప్రజెంట్ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ సంవత్సరం ఎక్కడ పెట్టినారో తెలీదు, చూద్దాము. అట్టి ఖచ్చితంగా ఈ వీడియోలు చూపించాలి కాబట్టి నేను తింటా ఈసారి, చూద్దాం. పిల్లకాయలు కూడా పాపము ఆ ఊరేనా మీది? సో ఆ ఊరు నుంచి అయితే వస్తున్నారు. నేనైతే చెప్పులు కూడా వేసుకోవాలా, చెప్పులు లేకుండా పోతున్నా. ఎప్పుడు చెప్పులు వేసుకోవాలా, అందుకే ఇప్పుడు కూడా చెప్పులు లేకుండా పోతున్నా. ప్రతి సంవత్సరం మాల వేసుకొని పోయేవాడిని నడుచుకుంటా, కానీ ఈసారి ఓన్లీ తండువా వేసుకున్నా, ఇది వేసుకొని పోతున్నా. ఇంకంతా ఆయన మమ్మల్ని జాగ్రత్తగా నడుపుకుంటే చాలు. నేను ఎప్పుడు పోయినా ఎప్పుడు ఏ ఇబ్బంది పడలా, కాళ్ళు పగలడం కానీ ఇవన్నీ కూడా. ఈసారి ఏమవుతుందో కొద్దిగా మోటా కూడా అయిపోయినా, లావు అయిపోయినా, దేవుడి దయ. సో చూద్దాం లాస్ట్ వరకు చూడండి. ఇంకోటి ఏంటంటే ఆ స్వామి పోయేటప్పుడు ప్రతి ఒక్క ఊర్లో చాలామంది ఆపి పూలమాలలు కానీ ఆయనకి సన్మానం చేయడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో మా వాళ్ళు కూడా పూలమాలలు తీసుకొని ఆల్రెడీ బైపాస్లో నిలబడుకున్నారనమాట. అయ్యప్ప గుడి దగ్గర ఆపినారు. సో ఆపి అదే పూలమాలలు కొంతమంది సన్మానం చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది దిష్టి తీసి టెంకాయ కొట్టే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి దోమడు పోయేటప్పుడు. ప్రజెంట్ ఇప్పుడు టిఫిన్ దగ్గర దగ్గరకి అయితే వచ్చినాము. ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి అయితే ఉన్నది. ఈ గుడి దగ్గర కొంతమంది సాములు అయితే ఆయన్ని ఆపి పూలమాలలు అయితే వేస్తున్నారు. చూపిస్తా చూడండి. మనం కూడా ఒక పూలమాల వేద్దాము.
మన ఇద్దరం కలిపి వేసినట్టే లేదు.
వస్తున్నాను, ఈ పక్కకి వస్తున్నానులే.
బాగున్నావా?
ఇన్స్టాగ్రామ్ అన్నా, ఇన్స్టాగ్రామ్.
ఇంకా టిఫిన్ హాల్ వచ్చేసరికి ఇక్కడైతే పెట్టినారు, అశోక్ గార్డెన్ అని. ఇక్కడికైతే వస్తున్నారు టిఫిన్కి అందరూ. చూద్దాం టిఫిన్ ఏం పెట్టినారు ఏం కథ అని లోపలికి పోయి. జనాలు అయితే దండిగా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈడే తింటారు. అంటే ప్రతి ఒక్కరు ఈయన పెట్టేది పొద్దున్న టిఫిన్ కానీ మధ్యాహ్నం అన్నం కానీ ప్రతి ఒక్కరు కూడా ఈడే తింటారు. సో బాగుంటుంది టేస్ట్ మాత్రం. అంటే ఒక్కొక్కసారి తిన్నా నేను, కంటిన్యూగా వచ్చినప్పుడల్లా తినలా. పొద్దున్న టిఫిన్ మాత్రం తినొచ్చు, బాగుంటుంది. ఇంకా మధ్యాహ్నం అన్నం చూడాలా, సాంబార్ అన్నం చేస్తారు ఒక్కోసారి. రాలేదే మళ్ళీ రోత అయిపోతుంది. కేసరి వడ పొంగలి చాలు చాలు చాలు. సాంబారు చట్నీ కూడా ఉంది, మనం చట్నీ వేయించుకుందాము.
లేదాడా ఆ ఉండేది వీడికి ఎత్తకరమ్మను జనాలు ఆడికి రాకపోతే పోనీ వీడికి రమ్మను.
సో ఇది టిఫిన్. ఇడ్లీ కూడా ఉన్నది, ఇడ్లీ అయిపోయిందంటే ఈడ. అది ఆడే ఉన్నాయమ్మా ప్లేట్లో ఇడ్లీ ఉంది, అడుగుదాం. లేదా ఈడ కూడా సర్లే, ఏదో నడసలేము ఎక్కువ తింటే.
మనోళ్ళేరా,
ఇడ్లీ అయిపోయిందంట,
మనోళ్ళ గురించి చెప్తున్నా. మనోళ్ళు ఎడపోయారు లేరే.
ఎవరు ఒకరు లేరు, అందరు నీళ్ళే యాండిచ్చారు. బాగుంది.
ఇక బాణస్వామి టేస్ట్ బాగుంటుంది. ఏడ ఏడ
పొంగలి చట్నీ బాగుంది, తగ్గేదిలే.
మొన్న మాలేదే మాల చూసుకున్నావా?
మాల వేసుకోవాలా, మళ్ళీ ఎక్కువ తింటే నడసలేము, అందుకే ఒక రోజు పెట్టించుకున్నాను. ఇడ్లీ ఉంటే ఒక రెండు ఇడ్లీలు పెట్టించుకున్నాను, కానీ ఇడ్లీ లేవంట, అయిపోయినాయంట. ఉందిలే చాలే, బాగుంది, నిజంగా బాగుంది, నేర్చుకో బా.
ఆహా వద్దంట.
ఉండిందా ఇడ్లీ? లేదా? రాదా? ఇంకా రానప్పుడు రానప్పుడు ఎందుకు ఇంక తినేయండి. సో భానుస్వామి కూడా ఈడే తింటాడనమాట వీళ్ళతో పాటు. ఆడ పాదయాత్ర చేసినాడు, ఈడికి వచ్చి మళ్ళీ వడ్డిస్తున్నాడు చూడండి. ఈ వయసులో ఎంత హుషారుగా ఉంటాడు అంటే మనిషి ఎంత హుషారుగా ఉంటాడు. అదే మొత్తం జనాలంతా ఇక్కడే తింటారు. టేస్ట్ బాగుంది, టిఫిన్ అయితే చాలా బాగుంది. అదో వాటర్ కూడా చూడండి, కూల్ వాటరే.
ఇంకా డైరెక్ట్ మధ్యాహ్నము రెడ్డిపల్లి చెరువు కట్ట ఉన్నది కదా, ఆ గుడి దగ్గర ఏమో పెడతారు భోజనము, ఆడ కూడా చూద్దాం. కొద్దిగా తిన్నాం, బ్యాగులు మొయ్యలేక బ్యాగులు ట్రక్కులో వేసినాము. ఎక్కువ తినకంటే తక్కువ తింటే నడుస్తామని చెప్పి తక్కువ తిన్నాం అనమాట. అది ఇంకా రెడ్డిపల్లి పోయేటప్పటికి ఏ టైం అవుతుందో తెలియదు. రెడ్డిపల్లి ఏం పెడతారో చూపిస్తా చూడండి. దారమ్మిడే పాదయాత్ర పోయే వాళ్ళకి ఇక్కడ చూడండి ఏమేమి ఇస్తారంటే ప్రజెంట్ ఇది స్టార్టింగ్ అనమాట. ఇంకా టౌన్లో అయితే చూడలే నేను. ఏడైతే సీనికాయలు, కమలాకాయలు కమలాకాయలు ఇక్కడ బిస్కెట్ ఇచ్చినాడు చిన్న పిల్లోడు, అక్క జ్యూస్ ఇస్తుంది, పాప వాటర్ బాటిల్ ఇస్తుంది. సో వీళ్ళంతా కూడా పాదయాత్ర వాళ్ళకి జ్యూస్లు ఇస్తున్నారు అనమాట. Thanks thanks నాయనా. ఇంకా దారమ్మిడే ఇట్లా ఇస్తూ ఉంటారు ప్రతి ఒక్కరికి బిస్కెట్ కానీ జ్యూస్ కానీ, ఇంకా కాయలు కూడా ఇస్తారు, కమలాకాయలు. అదో కమలాకాయ. సో నేను తీసుకోవాలా, ఇది తీసుకున్నా. సో ఇంకా దారెంబడి ఇదే పని. ఆల్రెడీ టిఫిన్ అయిపోయింది కదా, వీళ్ళు ఇచ్చేటి ఇది ఇంత ఏడ పడితే ఆడ కూర్చుంటా కాళ్ళ నొప్పులకి. మేమంతవరకు ఒకసారి కూడా కూర్చోవాలా. నాకైతే అప్పుడే దద్దులు అంటే కాళ్ళల్లో అప్పుడే తెలుస్తుంది ఏదో లేచేటట్టు. లేస్తే ఏం చేయలేము, అట్టే పోయేది. ఏడన్నా కూర్చోవాలా ప్రజెంట్. ఇది ఇచ్చినారు కాబట్టి తింటా కూర్చున్నామంటే మళ్ళీ తర్వాత ఇంకా ఆడికి పోయేటప్పటికి ఒంటి గంట అవుతుందో రెండు అవుతుందో, ఆడేం పెడతారో చూద్దాం. ఈ పాదయాత్రలో మాకు అక్కడక్కడ ఎలక్కాయలు, ఉచ్చిరికాయలు, సీముచిరికాయలు, అడవిలో పోతే సీముచిరికాయలు, ఇంకా మామిడికాయలు అంటే మామిడికాయలు తోటలలో ఉంటే ఒకళ్ళ తోటలో దూరి పెరుక్కుంటాము. ఓ అమ్మ ఇల్లు చూడు, ఇక్కడ ఉచ్చిరికాయ అదే ఏమంటారు వీటిని, ఎలక్కాయలు, ఎలక్కాయల చెట్ల కాడికి వచ్చినాము. మా వాడంటే ఎక్కుతాడంట పైకి, రాజన్న ఎక్కుతురా చూద్దాము. ఒక కాయ పెరుక్కొని పోతా పోతా ఎవరన్నా ఒక ఉప్పు ఎవరన్నా ఒక ఇంటికాడ ఆపి అమ్మ ఒక ఉప్పు ఇమ్మన్నాము. ఉప్పు ఇచ్చినారంటే వేసుకుని అమ్మ ఈ కోతులు కూడా ఉన్నాయి స్వామి, దండిగా ఉన్నాయి కాయలు. మనోడైతే ఎక్కుతారంట, ఎక్కి జాగ్రత్త, కొద్దిగా బలంగా లావు ఉండే కాయలు పెరుగు.
ఎక్కుతాడు.
ఇది చెట్టు, ఎలక్కాయల చెట్టు,
జాగ్రత్త సుధీర్, ఏ జాగ్రత్త.
సన్నగా ఉండాలి, సరసర ఎక్కుతాడు. మహా అంటే ఇప్పుడు ఒక పన్నెండు కిలోమీటర్లు వచ్చింటాం అంతే.
నొప్పులు లాగుతాయి కాళ్ళు ఫుల్.
ఇంకా దేవుడి మీద భారం వేసుకొని పోవాల్సిందే అంతే.
గోవిందా గోవిందా.
కాళ్ళ నొప్పులు వచ్చినా తట్టుకోవచ్చు, కానీ కింద ఈ ఎండ ఇన్ని రోజులు ఎండ లేకుండా ఉన్నది, ఈ రోజు మాత్రం ఎండ అదరేస్తుంది.
మంటలు మంట
ఈ ఎండకి ఏమవుతుందంటే రోడ్డు అంతా సెగకి కాళ్ళు అట్లే అరిగిపోయి బొబ్బలు ఎత్తే లేస్తాయి.
మంటలు.
ఆల్రెడీ మంట లేస్తుంది మాకు, కానీ దేవుడి మీద భక్తితో పోతున్నాము. ఒక కాయ అప్పుడే రెడీ అయింది. సో బాగా లావు ఉంది, లావు ఉండే జాగ్రత్త, సన్న మొక్క పైన కాలు పెట్టద్దు. ఇందో చిన్నదేమో ఇలా ఇది ఇంకో కాయ.
ఈ పక్కన బావుకి ఈ పక్కన
సో అది ఇంకా ఈ పగలు కొట్టుకుని ఆడనా కూర్చొని ఉప్పు కారం వేసుకొని తింటే నోరు నోరు ఒగురిపోతుంది. ఇదిగో ఎట్టో ఒకటి కష్టపడి పాపము ఈ కాయలు అయితే కోసినాడు.
ఐదు కాయలు
ఇంకా ఇది ఇదైతే బాగా పెద్దదిగా ఉంది. జాగ్రత్త సుధీర్, సన్నగా ఉన్నాడు కాబట్టి ఎక్కాడు, మాలాంటి వాళ్ళు ఎక్కాలంటే కష్టం. సో ఇది ఉప్పు కారం వేసుకొని తిందాం. మనోడు ఉప్పు కారం అడిగేదానికి ఎవరింటి కాడికి పోయినాడు పాపము సుధీరు. ఇంకా పుల్లంపేట దాటినాము, అక్కడైతే మజ్జిగ ఇస్తారు, ప్రతి సంవత్సరం ఇస్తారు మజ్జిగ అక్కడ. ఇప్పుడు మళ్ళీ మజ్జిగ ఇస్తా ఉన్నట్టున్నారు పాదయాత్ర పోయే వాళ్ళకి. మనోడు ఉప్పు కారం తెచ్చినాడంటే అక్కడ మజ్జిగ తాగేసి కొద్ది ముందుకెళ్ళి ఒక షెడ్ అయితే ఉంది, ఆ షెడ్ దగ్గర కూర్చొని అదే ఎలక్కాయ పగల కొడుకొని తిన్నాము. ఏదే పట అబ్బా దండికి తెచ్చినాడు. ఇది ఇది ఉంటే ఇంకా ఉప్పు కారం వేసుకొని తింటే ఫస్ట్ ఆడ మజ్జిగ తాగుదాం పా, మజ్జిగ ఇస్తున్నారు.
పోయి మనశ్శాంతిగా
ఆ మజ్జిగ ఎలక్కాయ తిని మజ్జిగ తాగినాం అనుకో ఒగురు నోరంతా.
తినేసి మళ్ళీ మజ్జిగ
మజ్జిగ ఫస్ట్ తాగేసి దాని తర్వాత ఆడ షెడ్ ఉంది సత్రం, ఆ సత్రంలో కూర్చొని ఎలక్కాయ పగలగొట్టుకొని మనశ్శాంతిగా ఉప్పు కారం వేసుకొని మన మనోడు అమ్మ ఉప్పు ఇచ్చారా లేదా అని వినాడు.
మళ్ళీ తినాలా? తిని ఉప్పు కారం
వాళ్ళైతే ఉప్పు కారం అయితే బాగా దండికి ఇచ్చినారు. సో మొత్తానికి ఉప్పు కారం కూడా సంపాదించినాము. ఎలక్కాయలు అయితే మూట కట్టుకొని టవల్ మీద వేసుకున్నాడు.
పోతున్నాం.
అక్కడ మజ్జిగ తాగుదాం, మజ్జిగ ఎలా ఉందో చూపిస్తా. అది మజ్జిగ. అబ్బా ఎండకు నడిచి నడిచి చల్లటి మజ్జిగ తాగితే ప్రతి సంవత్సరము ఇక్కడ ఖచ్చితంగా మజ్జిగ అనేది ఇస్తారు. ఈ సంవత్సరం కూడా పెట్టినారు దేవుని వల్ల, బాగుంది. చాలామంది ఆగి ఇక్కడ తీసుకొని తాగుతారనమాట. ఒకవేళ ఆగకపోయినా కూడా ఆపుతారు వాళ్ళు, ఇక్కడ జనాలు వాళ్ళ వాళ్ళు. సో ఆపి మరీ ఇస్తారు. ఈ ఇంటికల్లో అనమాట ఇచ్చేది మజ్జిగ. సో బాగుంది మజ్జిగ. రెండు మొత్తం రెస్ట్ తీసుకున్నారు ఒకసారి సత్రం దగ్గర. చాలామంది ఇక్కడ కూర్చునేసినారు. మేము కూడా ఎలక్కాయ అయితే పగలగొట్టినాము. పగలగొట్టు ఇదో చీల్చో, ఉప్పు కారం వేసుకుందాం దాన్ని. నిజంగా కాళ్ళు నడిచి నడిచి చాలా రోజులు అయిపోయింది. సో నడసక నడసక నడుస్తున్నాం కాబట్టి కాళ్ళు చాలా మంటలుగా ఉన్నాయి. ఎట్రాసి పెట్టినాడు దేవుడు మా ఎలక్కాయ. ఉప్పేదే సామి గుడి ఒకరోజు తిని సామి, ఉప్పు వేసుకొని తింటే అబ్బా మనశ్శాంతిగా పాదయాత్రలో ఈ విధంగా ఎట్లుంటుందంటే బియ్య సల్ల దీని మీద ఏనది తెంగితిట్ట ఉండాల.
పదాల
ఏమే కింద కూర్చుంటా?
అబ్బా
జెమ్స్.
పుల్లగా ఉంది. ఇంక ఇది తిన్న తర్వాత నీళ్ళు తాగినామంటే అసలు
నీళ్ళే.
తీయగా ఉంటాయి నీళ్ళు, ఉప్పు నీళ్ళు తాగినట్టే ఉంటాయి.
నువ్వు నానుకో, ఏం కాదు, పోయి.
ఇంకా ఇక్కడ తినేసి డైరెక్ట్ రెడ్డిపల్లి చెరువులో కట్ట మీద కూడు కూడు సర్దికూడు కోసం వెయిటింగ్ ఆడ. అది తిన్నామంటే ఆడికి మధ్యాహ్నం భోజనం కూడా అయిపోయినట్టు. రాత్రి ఏం పెడతారో తెలీదు. అబ్బా సచ్చ ఒకటిన్నర అయింది. రెడ్డిపల్లి చెరువు దగ్గరకు వచ్చినాము. జనాలు చూడండి ఎట్టున్నారు అందరు కూర్చొని. అంతా ఇక్కడేనా లోపల అన్నం పెట్టేది? లోపల అంట, అదా లోపల. ఆరిపోయింది. బా ఇప్పటికి రెండు బాటిల్ వాటర్ కూడా అయిపోయింది.
కొంచెం చాలు చాలు చాలు.
సో ఇది కలర్ రైసు, ఇది వచ్చి తాలింపు, అరటిపండు, వైట్ రైస్ కూడా ఉందట్టు. ప్రజెంట్ భోజనం మధ్యాహ్నం సాంబార్ అన్నం అనుకున్నా, కానీ బాగా కలర్ రైస్ అయితే చేసినారు. నిజంగా బాగుంది. మళ్ళీ పెరుగు చట్నీ కూడా ఉంది, పెరుగు చట్నీ బాగుంది, కుర్మా కూడా బాగుంది. నిజంగా అన్నం అయితే చాలా బాగుంది, నిజంగా సూపర్ ఉంది.
టేస్ట్ సూపర్.
అది ఫైనల్గా బెల్లం పాయసం, శనగబ్యాళ్ళు, సబ్బియము, బెల్లము, ఇది కూడా బాగుంటుంది.
అంటిపండు.
అంటిపండు కూడా ఇచ్చారు. సో మధ్యాహ్నం భోజనం అయితే ఇది. ఇంకా తెల్లన్నం అది కూడా ఉంది, తెల్లన్నము రసము అవి కూడా ఉన్నాయి, కానీ మాకు ఇది ఫుల్ అయిపోయింది.
టేస్ట్ అయితే సూపర్ నా.
భలే ఉంది అసలు. భానుస్వామి చాలా బాగా చేపిస్తున్నాడు. ఇంకా నైటు డైరెక్ట్
కోడు
కోడూరు కాదు, కోడూరు కోడూరుకి యువతలే పుల్లంపేట, ఆడ పుల్లంపేట కోడూరుకి యువతలే ఒక గురుకుల పాఠశాల ఉంది, ఆడ పెడతారనమాట.
కులంపేట.
ఆడ కానీ లేదంటే ఆడ చూడాలా మొత్తానికి. ఆడ భోజనం కూడా చూపిస్తాను, నైట్ ఏం ఇస్తారో. ఇంకా స్టే ఆడే అనమాట. మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే లేచి కుక్కల దొడ్డి కుక్కల దొడ్డి
మళ్ళీ
గురుకుల పాఠశాల అంట, పెద్ద అమ్మ చెప్పింది. నిజంగా భోజనం అయితే చాలా బాగుంది. మేమైతే కలర్ రైస్ తిని లేచి వచ్చేసినాము, వైట్ రైస్ అయితే తినలా. ఇంకా ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకొని డైరెక్ట్ నైట్ ఎక్కడైతే కళాశాల, కళాశాల కాదు అది గురుకుల పాఠశాల ఆడైతే ఉంటుంది.
కళాశాల, గురుకుల పాఠశాల
సో అక్కడ తినేసి నిద్రిస్తాం అనమాట. ఇప్పటికైతే బిస్స ఆరిపోయింది. రాత్రి మా పరిస్థితి ఇంకా జెండు మామూలు ఈ వ్యాజ్లైన్ ఇవన్నీ పూసుకొని పనుకుంటే తప్ప పొద్దున్నే మళ్ళా లేచి యథాప్రకారం వాకింగ్ చేయలేమన్నమాట. అదే బై వాక్ తిరుమల అనమాట. చూద్దాము ఎక్కడ స్టే అనేది మాకు కూడా తెలియదు కరెక్ట్గా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం ఫుడ్ పెడతారు, నైట్ ఏడా మాకు ఛార్జింగ్లు కానీ ఇవన్నీ కూడా ఎట్లా మాకైతే అర్థం కావడంలా. భిన్న పోయినామంటే ఛార్జింగ్ పిల్లు ఉండలే కాడ పనుకుంటాము, లేదంటే వాళ్ళు వీళ్ళు పెట్టుకున్న తర్వాత మీది ఎక్కి నాకు మాది పెట్టుకుంటాము నాయన అని చెప్తాం అనమాట. అదే ఛార్జింగ్. సో ప్రజెంట్ అయితే కొన్ని ఒక రకంగా అరిగినాయి కాళ్ళు, లైట్గా అరిగినాయి, పెద్దగా అయితే అరగల. ఇంకా పోను పోను అరుగుతాయి, ఆ లోపల ఉండే సుళ్ళు గిళ్ళు అన్నీ బయటపడతాయి. ఇది మధ్యాహ్నం స్టే. మనం పాదయాత్రలో పోయేటప్పుడు మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే వెనకమ్మడే మనకి మాత్రలు కూడా సర్వే ఉంటుంది అనమాట. మన స్వామి అయితే ఇస్తున్నాడు. సో ఇది వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉంది, వాళ్ళకి ట్యాబ్లెట్లు ఇస్తారనమాట స్వామి.
వేసుకో.
నొప్పులు లేవు నొప్పులు లేవు అని మాత్రలు తీసుకున్నారు వీళ్ళు.
ఓ మా తెలియదు, లేవు లేవు.
ఈ పిల్లకాయ ఆ పిల్లకాయ ఈ పిల్లకాయ అందరూ మాత్రలు తీసుకున్నారా? నేను ఒక మాత్ర కూడా తీసుకున్నా.
జ్వరం మాత్రం కానీ నొప్పులు ఒళ్ళు నొప్పులు కాదు.
అవు అవు ఒళ్ళు నొప్పులు మాత్రలు తీసుకున్నారు అప్పుడే. సో ట్యాబ్లెట్లు కూడా వెనకంబడే సర్వే ఉంటాయన్నమాట మనకు. ట్యాబ్లెట్లు ఇంకా ఇంకా దూది అవి కూడా ఇస్తారు కదా, వ్యాజ్లైన్ అవి కూడా ఇస్తారు, క్రీమ్ ఒకటి ఇస్తారు పగిలితే.
మరి సాయంత్రం
ఇంకా కొంతమంది అయితే ఈ నుంచి నడచలేక ఆటోలు బస్సులు ఎక్కి కూడా వెళ్ళిపోతూ ఉంటారు.
సైడ్ రండి, సైడ్.
ఓ ఏమో కారిపోతుంది. మాత్రలు ఇచ్చి ఆ బండి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ బండి వెనకంబడి వస్తుంది అనమాట మాత్రలు ఎత్తుకొని. ఇంకా ఇంకా కొన్ని మాత్రలు కూడా తీసుకొని వస్తారు. వచ్చి మనల్ని అడుగుతారు అనమాట. మనం ఏడన్నా కూర్చోన్నా కూడా, లేదంటే మనం ఒకవేళ కుంటుకుంటూ కుంటుకుంటూ నడుస్తూ ఉన్నా కూడా వాళ్ళే మన దగ్గరకు వచ్చి నేను ఏమైనా మాత్ర కావాలని అడుగుతారు. సో అడిగి మాత్రలు కూడా ఇస్తారు మనకు. అది కూడా ఉందన్నమాట వెనకంబడే. సో నెక్స్ట్ ఇంకా మేము ఆడ అన్నం అయితే తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వీళ్ళకేదో కాళ్ళు మంటలకి కాళ్ళు నొప్పులకి మాత్రలు అయితే తీసుకున్నారు. ఇంక ఈ నుంచి బయలుదేరినాము. ఈ నుంచి ఇంకా నైట్ డైరెక్ట్ యాడికైతే పోతాము ఆడికి పోతాము. ఇప్పుడు టైము రెండు ముక్కలు అవుతుంది. ఆడి బయటకు కూడా ఏ టైం అవుతుందో తెలియదు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నం తినేసి చల్లగా రెస్ట్ తీసుకోవడమే. చూద్దాము ఏ టైంకి పోతాము. ఇంకా నైట్ స్టే వచ్చేసి ఇదో ఈ గురుకుల పాఠశాలలో అంట. ఆల్రెడీ చాలామంది లోపల ఉన్నారు. ఇంకా మేము పోయి రూమ్లు ఎత్తుక్కోవాలా.
ఈ నుంచి మళ్ళీ కోడూరు ఒక ఎంత ఉంటుంది? ఈ నుంచి ఒక పది ఉంటుందా? పది పైన ఉంటుంది. పొద్దున అయితే పది కిలోమీటర్లు పోవాలా. మళ్ళీ పొద్దు పొద్దునే లేచిపోతూ ఉంటారు చీకట్లో. ఫస్ట్ మేము పోయి రూమ్ ఎత్తుక్కోవాలా. సో పోదాం. ఇప్పుడే భానుస్వామి కూడా వచ్చేసినాడు. భానుస్వామి లోపలికి పోతున్నాడు. ఇంకా మేము పోయి ఎత్తుక్కోవాలా రూము. కొంతమంది అయితే డాక్టర్ వెళ్ళిపోయినారు చాలామంది. అబ్బా నా కాళ్ళు అయితే అయిపోయినాయి, మొత్తం చెప్పులు లేకుండా వచ్చేసిన. ఈ గునకరాలు వానకి లేచినాయి బయటికి, గుచ్చకపోతున్నాయి.
ఏం పేషెంట్?
మంట కదా ఇది, ఇది కాలేజ్ సి స్కూలు స్కూలే కదా, గురుకుల పాఠశాల, బాయ్స్ హాస్టల్. మొత్తము ఇచ్చింది రూములు అన్నీ ఫుల్ అయిపోయినాయి. ఇవన్నీ ఇచ్చేసినారు ఆల్రెడీ, అందరు రూమ్లలో ఉన్నారు. మేమైతే పైకి పోవాలన్నాము. పైన అయితే చల్ల గాలి తగులుతుంది, దోమలు కూడా బాగా తింటాయి మమ్మల్ని. ఏం చేద్దాం, తెల్లారి తెల్లారి లేచిపోదాము. ప్రజెంట్ అయితే లోపల అన్నీ ఫుల్ అయిపోయినాయి రూమ్లు. పైకి అయితే ఎక్కేసినాము. పైన కూడా ఆల్రెడీ జనాలు అయితే ఉన్నారు. ఈ పక్క కొద్దిగా ఖాళీగా ఉన్నదని ఈ పక్కకు వచ్చినాము. ఇదే మాకు ఇంకా ఈరోజు రాత్రి బెడ్. ఇక్కడ తినేసి కింది ఇంకా కింది పోయి తినేసి ఫస్ట్ స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత తినేసి ఇంకా నిద్రిస్తామన్నమాట. నిద్రపోయినామంటే మళ్ళీ పొద్దు పొద్దున్నే ఇంకా రెండుకు మూడుకు లేచిపోతూ ఉంటాము. ఇప్పుడు ఆరు అయింది టైము, ఆరు ఆరు పది అయింది. ఇంకా జెండు బాము అవన్నీ కూడా తెచ్చుకున్నాను నేను ఆడ మెడికల్ స్టోర్లో. ఇంకా అందరూ కొట్టినారంటే ఈరోజు ఖతం అవుతాయి. ఇంకా పొద్దున్నే లేచిపోతూ ఉండడమే. సో ప్రజెంట్ లొకేషన్ మాకు నిద్రపోవడానికి గురుకుల పాఠశాల అయితే ఇచ్చినారు. కింద భోజనం చూపిస్తా, దాని తర్వాత వచ్చి పడకేస్తా. ఇప్పుడే స్నానం చేసి వచ్చినాము, తలకి స్నానం చేసినాము. బోర్ నీళ్ళు అసలు చలికాలం నీళ్ళు పోసుకున్నట్టే లేదు. వస్తా వస్తా టిఫిన్ అయితే పెట్టినారు. ఇడ్లీ, పొంగలి, చట్నీ, కేసరి. చూపిస్తా చూడండి. ఇడ్లీ, సాంబారు, పొంగలి, చట్నీ, ఇదేమో కేసరి. ఇది ఇచ్చినారు టిఫిను రాత్రికి. ఇది కూడా బియ్యం బియ్యం పిండితో చేసినారు. అబ్బా రవ్వ ఇడ్లీ అనుకున్నారు, రవ్వ ఇడ్లీ కాదు, నిజంగా సూపర్. మూడు పూట్ల కూడా మంచి భోజనం అయితే పెట్టినారు. అదే పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం అన్నము, ఇప్పుడు రాత్రి అయితే ఇది ఇడ్లీ పొంగలి ఇది. సో ఇది రాత్రి మా అదే ఈరోజు మా జర్నీ. ఇంకా ఇవన్నీ పూసుకొని పడుకోవడమే. సో చూసినారు కదా డే వన్ పాదయాత్ర. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.